Hello friends, welcome back to our channel. ఈరోజు మన కథ దురాశ దుఃఖానికి చేటు అనే నీతిని తెలిపే ఒక వేటగాడు ఇంకా నక్క కథ. అనగనగా కళ్యాణకటకం అనే పట్టణంలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను జంతు మాంసాన్ని అమ్మే వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజు అతను అడవికి వెళ్ళి జంతువుల్ని వేటాడి చంపి వాటిని తెచ్చి పట్టణంలో అమ్మేవాడు. ఇలా తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు వేటగాడు ఎప్పటిలాగానే అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక జింకను చూశాడు. చూసి చూడడంతో ఆ జింకని వేటాడి దానిని భుజంపై వేసుకొని తిరిగి వస్తూ ఉన్నాడు. ఇలా వస్తూ ఉండగా అతనికి ఒక పెద్ద అడవి పంది కనిపించింది. వెంటనే దానిని కూడా వేటాడి తీసుకెళ్లాలని అత్యాశ పుట్టింది. అప్పుడు వెంటనే దానికి గురిపెట్టి దానిపైకి బాణం వేశాడు. బాణం గుచ్చుకోగానే ఆ పంది వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ వేటగాడిపై పడింది. దాంతో వేటగాడు మరణించాడు. ఆ బాణం గుచ్చుకున్న గాయం వల్ల ఆ అడవి పంది కూడా చనిపోయింది. అక్కడే వెళ్తూ ఉన్న ఒక పాము ఈ వేటగాడు అడవి పంది మధ్య చిక్కుకొని పాపం అది కూడా చనిపోయింది. ఇదిలా ఉండగా అటువైపు ఒక నక్క వెళ్తూ ఉంది. ఆ నక్క చనిపోయిన వేటగాడిని, జింకని, అడవి పందిని ఇంకా పాముని చూసింది. వాటిని చూడగానే ఇక ఆ నక్క ఆనందానికి హద్దు లేకుండా పోయింది. ఇంకా అది మనసులో ఇలా అనుకుంటుంది, ఆహా, ఇక విందే, కొన్ని నెలల పాటు నాకు ఆహారానికి చింతే లేదు అని చాలా సంతోషపడింది. ఆ నక్క అలా అనుకుంటూనే పక్కనే పడి ఉన్న వేటగాడి విల్లుని చూసింది. ఆ విల్లుకి జంతు నరం విలుతాడుగా కట్టి ఉంది. అది చూసి నక్క, ఆహా, ఇది కూడా తినొచ్చు, దీన్ని మాత్రం ఎందుకు వదిలిపెట్టాలి అని అత్యాశతో ముందుగా ఆ మాంసపు నరాన్ని తిందామనుకొని కాలితో విల్లుని అదిమిపెట్టి విల్లుతాడిని గట్టిగా కొరికింది. అంతే, దాంతో ఆ విల్లుతాడు ఒక్కసారిగా వచ్చి ఆ నక్క గొంతుని గట్టిగా కొట్టింది. అంతే, అక్కడితో ఆ నక్క ఆ విల్ తాడు వల్ల చనిపోయింది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. ఈ కథలో వేటగాడు ఇక నక్క ఇద్దరూ చనిపోవడానికి వాళ్ళ అత్యాశే కారణమైంది. అత్యాశ ఇంకా దురాశ, దీనివల్ల జీవితాలు ఎన్నో బలయ్యే అవకాశాలున్నాయని మనము ఈ కథ ద్వారా తెలుసుకుంటాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. మా కథ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. ఇలాంటి మరెన్నో కథల కోసం దయచేసి మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.